ఆంధ్రప్రదేశ్లో బీసీలకి నామినేట్ పోస్టులో అన్యాయం జరుగుతుందని రాజ్యసభ ఎంపీ are Krishnaiah ఆవేదన వ్యక్తం చేశారు. చాలా మంది బీసీ నాయకులు కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో బీసీలకు ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. వైఎస్ఆర్ లేని లోటు ఆంధ్రప్రదేశ్లో స్పష్టంగా కనిపిస్తుందని తెలిపారు. ఈ విషయమై నైన్ టీవీని ప్రశ్నించగా బీసీలకి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరుగుతున్న మాట వాస్తవమేనని నైన్ టీవీ తెలిపారు. ప్రత్యేక ఇంటర్వ్యూలో అనేక విషయాలు వెల్లడించారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి రమణారెడ్డి అందిస్తారు.
Welcome to nine T V. నేను మీ రమణారెడ్డి. ఈరోజు ఒక ప్రత్యేక అతిథి మనం ఏదైతే హైదరాబాద్లో ఆయన నివాసానికి వచ్చాం. బీసీల కోసం నిరంతరంగా పోరాటం చేసిన వ్యక్తి, ఎన్నో బీసీ సంబంధించినటువంటి సమస్యలు తీర్చి ఈరోజు ఒక మామూలు విద్యార్థి దశ నుంచి దాదాపు పార్లమెంటు స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఆర్ కృష్ణయ్య. ఈరోజు ఒక సామాన్య ప్రజలు ఎంతమంది వచ్చినా కూడా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా సమస్యలు పరిష్కరిస్తూ ఎంతో నిదానంగా కోపం లేకుండా వాళ్ళతో ప్రేమతో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఆర్ కృష్ణయ్య ఈరోజు ప్రత్యేక అతిథి మాకు ఈరోజు పక్కనే ఉన్నారు. సార్ అడిగి తెలుసుకుందాం అనేక విషయాలు. సార్ చెప్పండి, ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదైతే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో మీరు బీసీ సంఘం ఏర్పాటు చేశారు. ఎంతోమంది బీసీ సంఘం నాయకులు తయారు చేసినటువంటి వ్యక్తి ఈరోజు బీసీల కోసం ఎలాంటి పోరాటం చేస్తున్నారు? ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి ఉద్యమ కార్యాచరణ మీ ఏదైతే పార్లమెంట్లో బిల్లు ఎలాంటి బిల్లు తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి?
అంటే బీసీ సంక్షేమ సంఘానికి ఒక ఎజెండా ఉంది. పేద కులాలు చదువుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అగ్రకులాల్లోని పేదలు, చదువుకునే స్థితి లేని వాళ్ళు అందరూ చదువుకోవాలంటే ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయము చేయూతనుండాలనే ఉద్దేశం ఒక ఎజెండా పెట్టుకొని, ఇప్పుడంటే కొద్దిగా ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగింది, తలసరి ఆదాయం పెరిగింది. నలభై యాభై ఏళ్ళకి తీసుకు ముందు తీసుకుంటే హాస్టల్ సీట్ ఉంటే తప్ప చదువుకోలేరు, స్కాలర్షిప్ వస్తే తప్ప చదువుకోలేరు, ఫీజులు మాఫీ చేస్తే తప్ప చదువుకోలేనటువంటి పరిస్థితి. అప్పటి కాలంలో చదువుకోవాలి ఈ పేద కులాలని చెప్పి హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజు రింబర్స్మెంట్ పెట్టాలి, స్కాలర్షిప్లు పెట్టాలని పెద్ద పోరాటాలు చేశాము. ఇప్పటి వరకు దేశంలో ఎవరు చేయని విధంగా పద్నాలుగు వేలకు పైగా పోరాటాలు చేశాను. ధర్నాలు, ర్యాలీలు, బహిరంగ సభలు, సభలు, సమావేశాలు, ప్రభుత్వం మీద బెదిరింపులు చేసి చేస్తే ఈ స్థాయికి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఆరు వేల హాస్టళ్ళు, ఆరు లక్షల మంది చదువుకుంటున్నారు. పద్నా పద్నాలుగు వందలకు పైగా గురుకులాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాలు, పన్నెండు లక్షల మంది విద్యార్థులు ఐదవ తరగతి నుంచి కాలేజీ వరకు చదువుతున్నారు. అదేవిధంగా ముప్పై నలభై లక్షల మంది ఫీజు రియంబర్స్మెంట్, ఇంజనీరింగ్ చదువు, పీజీ చదువు, ఏది చదువు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టు స్కీములు పెట్టించాము. ఈ విధంగా పేద కులాలు చదువు ద్వారానే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు. చదువుకుంటేనే కులం గౌరవం పెరుగుతుంది, చదువుకుంటేనే కుటుంబ గౌరవం పెరుగుతుంది, పేద కులాలు అన్ని రంగాల్లో డెవలప్ అవుతున్నటువంటి విజన్ తోటి పోరాడి పెట్టించాము. బీసీలు దళితులు ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కూడా ఇలాంటి స్కీములు లేవు. ఇవి కేవలం మా యొక్క పోరాటాల వల్ల, బీసీ సంఘం యొక్క పోరాటం వల్ల ఈ స్కీములు వచ్చాయి. ప్రతి పోరాటం వెనుక స్కీ పెద్ద ఎత్తున ఉద్యమం ఉంది, త్యాగాలు ఉన్నాయి, పోరాటాలు ఉండడం వల్లనే ప్రభుత్వాలు దిగి వచ్చి ఈరోజు ఇన్ని స్కీములు పెట్టింది. అందరూ చదువుకుంటున్నారు. దీనివల్ల సమాజంలో మార్పు కూడా వచ్చింది. ఇప్పుడు లేబర్ దొరకలేరు తెలుగు రాష్ట్రాల్లో. వ్యవసాయం పనులకు లేదా బిల్డింగ్లు కట్టేస్తా, రోడ్లు వేసేస్తా, లేబర్ దొరుకుతలేరు. లేబర్ దొరుకుతలేరు అంటే అర్థం ఏమిటిది? అందరు చదువుకుంటారు కాబట్టి దొరుకుతలేరు. గతంలో రోడ్లు వేసే దగ్గర హైదరాబాద్లో బిల్డింగ్లు కట్టే దగ్గర ఎవరు ఉంటుంది? Palamuru labour, Prakasam labour, Srikakulam labour, Thurpu Godavari labour, లేకపోతే రంగారెడ్డి లేబర్ ఉంటుంది. ఇప్పుడున్న లేబర్ ఎక్కడికి వెళ్ళి బీహార్, ఉత్తరప్రదేశ్, యూపీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన లేబర్ ఇక్కడ పనిచేస్తున్నారు. అర్థం ఏమిటిది? ప్రతి ఒక్కరు మా పోరాటం వల్ల చదువుకొని అభివృద్ధి చెందుతున్నారు, సమాజంలో మార్పు వచ్చింది, సమాజం పరి అభివృద్ధి చెందుతుంది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. మొన్న ఆయన టీవీలో కూడా డిబేట్లో మేధావులు మాట్లాడుతూ ఈ మార్పు దేశం అంతటి వచ్చింది. దేశం అంతటి వస్తే మీరు బీహార్ వాళ్ళు ఎందుకు వస్తారు? ఇక్కడికి బీహార్లో డెవలప్మెంట్ బీహార్ వాళ్ళు ఎందుకు వస్తారు? ఉత్తరప్రదేశ్లో మార్పు ఉంటే వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు? అక్కడ దళితులు బీసీలు చీఫ్ మినిస్టర్లు, వాళ్ళు చేయని పనులను ఇక్కడ బీసీ సంఘం పోరాడి పెట్టించింది స్కీములు. అందుకే పెద్ద మార్పు ఉంది. ఇదంతా కూడా ఒక సంఘ సంస్కరణ. ఇది రాజకీయ కోణంలో చూడొద్దు, సంఘం లోపల మార్పు రావాలి. పూలే కూడా అదే అన్నాడు, చదువు ద్వారానే సమాజంలో మార్పు వస్తుంది అన్నారు. మేము కూడా చదువు ద్వారానే సమాజంలో మార్పు వస్తుంది. ఇది ఒక నిశ్శబ్ద విప్లవం. అది దీన్ని సమాజం పాజిటివ్గా తీసుకుంది. అందరూ కూడా మా యొక్క పోరాటాలను ఈరోజు గుర్తించి గౌరవిస్తున్నారు. తప్పనిసరి దీని యొక్క ప్రభావం ఇంకా భవిష్యత్తులో మరింత ప్రభావం ఉంటుంది. సమాజంలో ఆకలి లేని సమాజం, పేదరికం లేని సమాజం నిర్మించడమే మా ధ్యేయం.
మీరు నాలుగు పార్టీలు చూశారు, కాంగ్రెస్ పార్టీ చూశారు, వైసీపీ పార్టీ చూశారు, తెలుగుదేశం చూశారు, ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ.
నేను
అంటే ఏ పార్టీ మీకు బాగా అంటే బీసీల కోసం పాటుపడుతుంది మీరు భావించారు?
అంటే నన్ను ఏ పార్టీ చేరలేదు, పార్టీలో నన్ను పిలిచి గౌరవించి టికెట్ ఇచ్చారు. ఏ పార్టీ ప్రత్యేకత ఒక్కొక్క పార్టీకి ప్రత్యేకత ఉంది.
కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో చేయలేకపోయింది. తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంకరేజ్ చేయాలని ప్రయత్నం చేసింది మొదటి నుంచి. రామారావు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో బీసీలకు అన్యాయం జరుగుతుందని రామారావు వచ్చినప్పుడు బీసీలంతా రామారావుకు సపోర్ట్ చేస్తే, రామారావు అధికారంలోకి వచ్చినాక మేము పోరాడితే గురుకులాలు పెట్టించిండు, లోకల్ బాడీలో ఇరవై శాతం రిజర్వేషన్లు పెట్టించిండు, మళ్ళా పోరాడుతున్నాం. ఇక రాజశేఖర రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చినాక బీసీలకు ఒక పండుగ అయిపోయింది. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, హాస్టళ్ళు పెట్టాడు, గురుకులాలు పెట్టాడు. మేము ఎన్ని డిమాండ్లు పెడితే అన్ని గౌరవించి చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి కాలంలో బీసీలకు ఒక స్వర్ణయుగం. ఆ విధంగా బీసీ కులాలకు అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం చాలా వాడు పాటుపడ్డాడు, అనేక పథకాలు కూడా పెట్టాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అదే ప కొనసాగించాడు. మంత్రివర్గంలో, ఎమ్మెల్యేలో, ఎమ్మెల్సీలో, స్కీమ్లలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే స్థాయిలో బీసీలకు ప్రత్యేక బీసీ రచన చట్టం తెస్తుండు, ఆ స్కీమ్లను యథావిధిగా కొనసాగిస్తుండు, మరిన్ని బీసీ పథకాలు కొనసాగించాలని ప్రయత్నం చేస్తున్నాడు.
సార్, మీకు దేశవ్యాప్తంగా మీకంటూ ఒక కేడర్ ఉంది, లేకపోతే బీసీ సంఘాలు ఉన్నాయి, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఓ రెండు రాష్ట్రాలు కాదు దేశవ్యాప్తంగా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాదన ఏంటంటే తెలుగు రాష్ట్రంలో కొంత బీసీలకి అన్యాయం జరుగుతుందనేది వాదన కొంత బలంగా కనిపిస్తూ ఉంది. మీ దగ్గర నుంచి వాళ్ళకి ఏదైనా సపోర్ట్ కావాలని చాలామంది మమ్మల్ని కూడా అప్రోచ్ అయ్యారు. సార్ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లాలని. ప్రభుత్వం దృష్టికి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అంటే చంద్రబాబు గారిని తొందర లోపల కలుస్తున్నాము. ఏపీ నుంచి వచ్చారు నా దగ్గరికి. మీరు అన్నట్టు ఏపీ వాళ్ళు వచ్చి మాకు ఏపీలో బీసీలకు అన్యాయం జరుగుతుంది నామినేటెడ్ పోస్టుల్లో ఇంకా అన్నిట్లో అని అంటే, నేను తొందరలోనే చంద్రబాబు గారిని కలుస్తా. అయితే చంద్రబాబు గారి దగ్గర రెండు పనులు తప్పనిసరి చేస్తాడని ఆశిస్తున్నాను. బీసీలకు ప్రత్యేక రచన చట్టం ఏర్పాటు చేస్తున్నాడు, అది మంచి స్కీమే. రెండవది, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు, లోకల్ బాడీలో రిజర్వేషన్లు తగ్గినాయి, ముప్పై నాలుగు శాతం పెంచుతా అన్నాడు. ఇవన్నీ కూడా ఆయన తోటి సాధించాలి. ఏం కేంద్రంలో ఆయనకు ప్రత్యేక స్థానం ఉంది, ఆయన మాట గౌరవం ఉంది కాబట్టి సాధించే వరకు వదిలిపెట్టేది లేదు.
సార్, ఇంకొకటి, ఏదైతే ఇక్కడ రాగానే మీ ఎనిమిది సూత్రాలు గోడపైన చూస్తున్నాం, మీ ఎదుగుదలకి చాలా ఉపయోగపడ్డాయి అనేది మేము కూడా భావించాం. ఏంటి సార్ మీరు ఈ స్థాయికి ఎదగడానికి కారణం, మీకు ప్రోత్సహించిన ఆ వ్యక్తి ఎవరు, మీ తల్లిదండ్రులు మీకు నేర్పించిన అంశం ఏమిటి?
నేను వివేకానందుని ఆదర్శంగా తీసుకుంటా, గౌతమ బుద్ధుణ్ణి ఆదర్శంగా తీసుకుంటా, ప్రత్యేకంగా వివేకానందుణ్ణి. నేను డిగ్రీ ఇంటర్ చదివినప్పుడు వివేకానందుని ఆదర్శంగా తీసుకోవడానికి అప్పుడు నేను ఆర్ఎస్ఎస్లో గోపిరెడ్డి గారు అనే లెక్చరర్ ఉండి, ఆయన మా గురువు సూర్యనారాయణమూర్తి అని ఉండి, వాళ్ళిద్దరు ఆర్ఎస్ఎస్. నేను పెద్ద ఎత్తున దౌర్జన్యాలు గుండాయుధం చేసేవాడిని కాలేజ్ స్థాయిలో ఉండి. రోజు ధర్నాలు, ఉద్యమాలు, హాస్టల్ పెట్టాలి, స్కాలర్షిప్లు పెట్టాలని ఇట్లాంటి ఉద్యమాలు చేసేవాడిని. అప్పుడు గోపిరెడ్డి గారు పిలిచి, ఈయన మంచి కాలేజీలోనేమో number one student, meritorious student, state rank holder, state ర్యాంకులు వస్తాయి నాకు, మ్యాథ్స్లో అకౌంటెన్స్లో స్టేట్ ఫస్ట్ వస్తున్నాడు, ఈయన పాజిటివ్ డైరెక్షన్లో తీసుకురావాలని ఆర్ఎస్ఎస్లో బాగా ట్రైనప్ ఇచ్చాడు, ట్రైనింగ్లకు పంపించాడు, క్యాంపులకు పంపించాడు. దాంతో నా మైండ్ను వివేకానందుని ఆదర్శంగా తీసుకునేటట్లు అడుగడుగు నా స్టెప్పులతో ముందుకొచ్చాను నేను. నా గురువు గోపిరెడ్డి గారే, గోపిరెడ్డి సూర్యనారాయణమూర్తి.
సార్ ఇంకొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రముఖ స్థానం ఇచ్చి ఆ రోజు ఎంపీగా మీకు జగన్ అవకాశం ఇచ్చారు. ఎందుకు అంటే ఆయన ఎట్లా
జగన్మోహన్ రెడ్డి నన్ను గౌరవించి ఎంపించాడు, అందుకు ఆయన కృతజ్ఞతలు. ఎప్పటికి కూడా ఆయన పట్ల మాకు పాజిటివ్గా ఉంటుంది. అయితే నేను పార్టీ రిజైన్ ఎంపీకి రిజైన్ చేయాలని ఎందుకు డిసైడ్ చేసిన అంటే, చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించాలి, కేంద్రం మీద ఒత్తిడి రావాలంటే ఇది ప్రధాన ప్రతిపక్షం కదా, అందులో ఉంటే మాట్లాడనిస్తలేరు అలా ఢిల్లీలో. అందుకే నేను రిజైన్ చేసి తెలంగాణలో బలమైన ఉద్యమం తీసుకురావాలి. నాకేమో రేవంత్ రెడ్డి క్లోజు, ఇక్కడ బహిరంగ సభలు లక్షల మంది మందితోటి బహిరంగ సభలు పెట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి రావాలనే ఉద్దేశంతో రిజైన్ చేసిన. కానీ ఆ తర్వాత వాళ్ళు మళ్ళా నేను కన్విన్స్ చేసి బీజేపీ వాళ్ళు బీసీల సీటు వేరే వాళ్ళకి ఇస్తున్నారని అంటే నేనన్నా కొడుకుకి ఇవ్వమని చెప్పాను. నా కొడుకుకి ఏం నీకే ఇస్తామని పట్టుబట్టారు. అంటే నాకు ఈ ఎజెండా ఉంది, చట్టసభల రిజర్వేషన్లు, దేశవ్యాప్తంగా కులగణన, మరి ఇవన్నీ నాకు కష్టాలు అవుతాయి అంటే మేము ఇవన్నీ బీజేపీ ద్వారా సాధ్యమవుతాయి, బీజేపీలో వస్తే మేము చేస్తామని వాళ్ళు అడిగారు. వాళ్ళకి ఇక్కడ బీసీ చీఫ్ మినిస్టర్ కావాలని కూడా వాళ్ళకు ఆశయం, ఇక్కడ బలమైన నాయకులు కావాలని వాళ్ళు నన్ను welcome చేసి నేను అందులో మెంబర్ కాకుండా పిలిచి గౌరవించి నాకు రాజ్యసభ ఇచ్చారు. దాని ద్వారా మనం కొంత బలమైన పార్టీ కాబట్టి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు సాధించవచ్చు అనుకున్నాం. రెండోది నేను కులగణన చేయాలని నేను అడిగినా ఒప్పుకున్నారు, వాళ్ళు సా చేస్తామంటున్నారు. చట్టసభలో కూడా రిజర్వేషన్లు సాధిస్తా, అందుకే అక్కడ వెళ్ళా. లేకపోతే నాకు ఈ పాత రాజ్యసభ కంటే నా బీసీ సంఘం పదవే పెద్దది. ఎందుకంటే సమాజంలో దానికి ఉన్న గౌరవం, నేను అనేక విజయాలు సాధించాను, మార్పులు సాధించి చేశాను, మంచి ఫలితాలు సాధించాను, మంచి గౌరవం ఉంది. పదవి నాకు అంత ముఖ్యం కాదని తృణప్రాయంగా పనిచేసిన ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే అప్పుడు కానీ, గతం లోపల రామారావు ఎయిటీ త్రీలో ఎమ్మెల్యే ఇస్తే మంత్రి ఇస్తే అంటే కూడా తీసుకోలే. ఓన్లీ ఉద్యమాలు చేసే సాధించాలి అనేది.
ఇది ఇది పరిస్థితి. ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో అనేక మంది బీసీ బీసీ సంబంధించిన నాయకులు కావచ్చు, చురుకైన తెలుగు ఏదైతే ఆంధ్రాలో జరుగుతున్నటువంటి ఏదైతే బీసీ సంఘాలకు అన్యాయం జరుగుతుందో నామినేటెడ్ పోస్టులు త్వరలోనే చంద్రబాబు నాయుడు కలిసి పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి కూడా రాజ్యసభ సభ్యులు are are Krishnaiah గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, నైన్ టీవీ, హైదరాబాద్ నుంచి.